హాయ్ హలో అండి, welcome to my channel. Sankranti special సకినాలను ఎప్పుడు చేసినా మంచిగా కరకరలాడుతూ రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. పక్కా కొలతలతో సకినాలు ఎప్పుడు చేసినా కానీ చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యం తీసుకొని వాటిని మంచిగా శుభ్రంగా కడుక్కొని నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ తీసి వాటిని ఒక జాలి గిన్నెలో వేసుకోవాలండి. ఇలా వాటర్ అన్నీ పోయేంత వరకు ఇలా జాలి గిన్నెలో వేసుకొని ఉండనివ్వాలి. అలాగే నువ్వులను కూడా మంచిగా గాలించుకొని ఇలా వాటర్ అన్నీ పోయేంత వరకు ఒక బేషన్లో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత పిండినంతా ఇలా మెత్తగా పట్టించుకున్న తర్వాత ఒక పొడి క్లాత్లో వేసుకొని పిండిని కలుపుకోవాలి. దానికోసం మనం ముందుగానే గాలించుకున్న నువ్వులను ఇక్కడ ఒక కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున టూ కేజీస్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులను కలుపుకోవాలి. అలాగే టూ కేజీస్కి ఒక స్పూన్ వాము కూడా వేసుకోవాలండి. తర్వాత ఒక కేజీకి వన్ అండ్ హాఫ్ స్పూన్ చొప్పున సాల్ట్ వేసుకోవాలి. టూ కేజీస్కి ఇక్కడ త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. మీ టేస్ట్ తగ్గట్టు కొద్దిగా తక్కువ అయితే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత పిండినంతా మంచి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ పొడి పిండినే బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిని తీసి ఒక పెద్ద బేషన్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినంతా కలుపుకోవాలండి. ఇక్కడ సకినాల పిండిని బాగా గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పిండినంతా సెట్ అవ్వనివ్వాలండి. తర్వాత ఒక పొడి క్లాత్ పైన ఇలా గౌరమ్మని చేసుకొని మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా పల్చగా చేసుకొని ఇలా సకినాల్లాగా వేసుకోవాలి. ఇక్కడ ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. అప్పుడే సకినాలు అనేటివి క్రంచీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా ఒక్కొక్కటిగా సకినాలన్నింటినీ వేసుకోవాలండి. సకినాలను కొద్దిసేపు ఆరనిస్తే మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా చేసుకున్న తర్వాత బాగా కాలిన ఆయిల్లో సకినాలను వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేంత వరకు కాలనివ్వాలి. ఇంతే అండి, సకినాలు అయితే రెడీ అండి.